మహాకుంభమేళాలో మూడవ పుణ్యస్నానం మౌని అమావాస్య రోజున జరగనుంది. ఈ అమావాస్య ప్రత్యేకమైనదిగా పురాణాలు చెబుతున్నాయి. మౌని అమావాస్య ఎందుకు అంత ప్రత్యేకం, పుణ్యస్నానాలు ఎందుకు చెయ్యాలి, పురాణాల్లో ఏముంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మౌని అంటే సంస్కృతంలో మౌనంగా ఉండటం. ఈ రోజున మౌన దీక్ష పాటించాలి. మహాశివరాత్రి ముందు వచ్చే అమావాస్య కావటంతో సాధువులు, యోగ సాధకులు దీన్ని పవిత్రంగా భావిస్తారు. ఈ ఏడాది మౌని అమావాస్య జనవరి 28న సాయంత్రం 7:35 ప్రారంభమై మరుసటి రోజు అంటే జనవరి 29 సాయంత్రం 6:05 ముగుస్తుంది. ఈ రోజున ఉపవాసం కూడా పాటిస్తారు. శాస్త్రాల ప్రకారం మన ఆలోచనలకు మూల బిందువు చంద్రుడు. అమావాస్య కావటంతో ఆ రోజున చంద్రుని ప్రభావం ఉండదు. అందుకే మన నోటి నుంచి వచ్చే మాటలపై నియంత్రణ ఉండదు. వీటి నియంత్రణకే పూర్తిగా మౌనం పాటించాలని, తద్వారా అంతఃశుద్ధీకరణ జరుగుతుంది అని చెబుతారు. ఇక మౌని అమావాస్య రోజున పితృదేవతలకు నైవేద్యాలు సమర్పించటం, పిండ ప్రదానం, దానాలు కూడా చేస్తారు. ఆ రోజున గంగా స్నానం చేయటం చాలా ప్రాముఖ్యత కలిగింది. పెద్దలు ఉత్తమ లోకాలకు చేరుకోకుండా మధ్యలోనే ఉంటే ఆ రోజున వారి పేరున నీళ్లు, నువ్వులను, తర్పణాలను వదిలితే ఉత్తమ లోకాలకు చేరుకుంటారని పండితులు చెబుతారు. ఆధ్యాత్మికంగా ఈ రోజున గంగా నదిలో, ప్రత్యేకించి త్రివేణి సంగమంలో జలాలు అమృతంతో సమానంగా ఉంటాయి. ఈ సమయంలో పుణ్య స్నానం ఆచరిస్తే ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుంది. ఇంత పవిత్ర దినం కావటంతోనే కొత్తగా నాగ సాధువుల్లో చేరే వారికి ఈ రోజున దీక్ష ఇస్తారు.